వరంగల్ నగరంలోని వెంకట్రామ కూడలి సమీపంలో ఆంజాయ్ మిల్లు కార్మిక భవనం కూల్చివేతపై భారత జనతా పార్టీ వామపక్ష నాయకులు కన్నెర్ర చేశారు. కార్మిక భవనం కూల్చివేసిన స్థలం వద్దకు భారత జనతా పార్టీ సీనియర్ నేత, నగర మాజీ మేయర్ డాక్టర్ రాజేశ్వరరావు, భారత జనతా పార్టీ కమిటీ సభ్యులు, Warangal urban cooperative bank chairman Errabelli Pradeep Rao ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. డాక్టర్ రాజేశ్వరరావు మాట్లాడుతూ, కాంగ్రెస్కు అధికారం ఇచ్చింది ఆస్తులను కబ్జా చేయమని కాదు, కార్మికులు ఒక్కొక్క రూపాయి పోగు చేసుకొని కార్మిక భవనం నిర్మించుకుంటే ఈ రోజున దాన్ని కూల్చి కూలగొట్టడం సమంజసం కాదని అన్నారు. భారత జనతా పార్టీ కార్యవర్గ సభ్యుడు, వరంగల్ జిల్లా urban cooperative bank chairman Errabelli Pradeep Rao మాట్లాడుతూ, అధికారం ఇచ్చింది ప్రజల ఆస్తులను దోచుకోమని కాదు, కబ్జా చేయమని కాదు, ప్రజల అవసరాలను తెలుసుకొని వెంటనే ఆ స్థలాన్ని వదిలేసి కార్మికులకు క్షమాపణ చెప్పాలని, లేకుంటే ప్రజల ఆగ్రహానికి సరిచూస్తారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కొండేటి శ్రీధర్, నాయకులు వంగాల సమ్మిరెడ్డి, రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఇది ఆయింజాయ్ మిల్ కార్మికుల భవనం అని చెప్తాం. మరి అట్లాంటిది వాళ్ళ వారసులను పట్టుకొని ఏదో రూపాయి రెండో ఇచ్చి లీడర్లకు పైసలు ఇచ్చి ఇంత పెద్ద వ్యాపారం చేసే వ్యక్తి కొనాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆయనే దాన్ని విత్డ్రా చేసుకొని ఇది ప్రజలకు ఇస్తే మేము అందరం హర్షిస్తామని మీ ద్వారా ఆయన రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి సురేఖ గారు రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచి, ఇక్కడ ప్రజలకు కొండమురళి గారు రెండు సార్లు ఎమ్మెల్యే చేయండి ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతో. మరి వాళ్ళకే సున్నం పెట్టే ప్రయత్నం చేస్తే ఎంతవరకు సమంజసం? మమ్మల్ని అందరినీ కాదని మిమ్మల్ని గెలిపించారు, మీ మీద విశ్వాసం ఉండే వాళ్ళకి ఇంత మంచి చేయాలప్ప ఒక నాయకునిగా ఉండి ఒక గుండాలను పోలీసు వాళ్ళను పట్టుకొని వచ్చి ప్రజాప్రతినిధులను పట్టుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టి ఈ ఇది కులగొట్టించి కట్టించుడు ఎంతవరకు సమంజసం అని వరంగల్ ప్రజల తరఫున నేను నిలదీస్తాను. అదేవిధంగా ఈనాటి ఈ ఈ ధర్నా కార్యక్రమానికి, ఈ ప్రెస్ మీట్కు అన్ని పార్టీల వాళ్ళని పిలిచినాం. సిపిఎం వాళ్ళని పిలిచిన, సిపిఐ వాళ్ళని పిలిచిన, కాంగ్రెస్ వాళ్ళని పిలిచిన, టీఆర్ఎస్ వాళ్ళని పిలిచిన, అందరినీ పిలిచినాం. ఎవరైనా ఇది నా ఆస్తి కాదు, ఇంకెవరిదో ఆస్తి కాదు, ఇది ప్రజలకు చెందాల్సిన ఆస్తి.
ఈ ఆస్తిని కాపాడవలసిన మంచి మనసున్న అన్ని పార్టీల వాళ్ళకు మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరమైనా రావచ్చు, అందరం కలుద్దాం, ఏకపక్షంగా పార్టీలకు అతీతంగా మీరు నాయకత్వం ఉండని నేను ముంగట నేను కూడా ఎన్నుకుంటాను. దయచేసి దీన్ని అయితే కాపాడి వరంగల్ ప్రజానికానికి రాబోయే రోజులలో ఇయ్యాలని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నాయకులందరికీ, మనసున్న మహారాజులందరికీ, పార్టీలతో సంబంధం లేకుండా, ఇదేదో ఒక్క పార్టీకి చెందాలని కాదు, అందరం కలిసి ప్రజలకు చెందాలి. ఎందుకంటే వరంగల్ నగరంలో మనకు ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీ చాలా తక్కువ ఉన్నాయి. ఒక మంచి పార్క్ అనేది కూడా లేదు, ఒక మంచి ఆట స్థలం లేదు. అట్లాంటిది ఉన్న జాగాను వరంగల్ నగర ప్రజలకు చెందాలి అని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను. అందరూ స్పందించాలి, అందరం కలిసి ఎవరవన్ ఎవరన్నా పైసలకు కక్కుర్తుపడి లాలూచి పడ్డ లీడర్లను తన్ని సరిచేయండి, మీ ప్రజలకు అధికారం ఉన్నదని మీ ద్వారా నేను ప్రజాధికాన్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను. ప్రజలు మేమేమైనా బుద్ధి తక్కువ పనులు చేస్తే మీరు ఎదురు తిరిగి మమ్మల్ని సరియైన మార్గానికి నడిపించాలని మీ ద్వారా కూడా ఈ వరంగల్ ప్రజలను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి అందరం కూడా ముందుండి ఎవరైనా ఇట్లాంటి బుద్ధి తక్కువ పనులు చేసే వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. వాళ్ళకి ఏం తక్కువైందండి? రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులు కాపాడటానికి ఏదో పెట్ట కదా, హైడ్రా అని పెడుతుంది, అక్కడ ప్రజల ఆస్తులను కాపాడతామంట అంటారు. ఆ క్యాబినెట్లో ఒక మంత్రి మీరు ఉండి ఇక్కడ ప్రజల ఆస్తిని ప్రజలకు ఒక షావుకారులకు దోషి పెడతా అంటే ఎంతవరకు సమంజసం? ఇది ప్రజలు కూడా ఆలోచించాలని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ దీన్ని ఇంకా ముంగడే తీసుకపోయి ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ ధర్నా చేద్దాం, నిరాశ చేద్దాం.
కార్మికులు, పేద కార్మికులు రూపాయి రూపాయి వసూలు చేసి కట్టుకున్నది ఇవాళ నీకు ఒక రక్త పూర్తో సమానం అని చెప్పి ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నువ్వు ఇమీడియట్గా విత్డ్రా చేయాలని. ఇవాళ నీకు పోలీస్ రక్షణ కావాలన్నా? పోలీస్ రక్షణతో ఇక్కడ వచ్చే వాళ్ళ మీద నువ్వు దమనకాండ చేయాలని ప్రయత్నం చేస్తున్నావా? ఒక ఇల్లు కట్టుకుంటే పోలీసు రక్షణ ఎందుకని చెప్పి ఇవాళ ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇవాళ గతంలో కానీ ఇప్పుడు కానీ అధికారుల వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయితే వాళ్లకు తెలంగాణ వరంగల్ ప్రజలు, తెలంగాణకు రాజధాని అంటే సాంస్కృతిక రాజధాని, ఉద్యమాల పురిటిగడ్డ వరంగల్, హైదరాబాద్ కాదు. మీరు వరంగల్ ప్రజల యొక్క దెబ్బను చవి చూస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకొకటి నేను మనవి చేస్తా ఉన్నా, వరంగల్ వరంగల్ జిల్లా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మీరు ఎంపీలుగా ఉన్నారు, మీరు మీ రాజ్యాలను పంచుకున్నట్టుగా మా ఎమ్మెల్యే రాజ్యం ఒక ఎమ్మెల్యే పరిధిలో ఇంకో ఎమ్మెల్యే ఇన్వాల్వ్ కావద్దు. ఇది మీ ఆస్తి కాదు, మీ జాగీరు కాదు. దయచేసి ఈ జిల్లా నుంచి వేం నరేందర్ రెడ్డి ముఖ్యమంత్రి సలహాదారుడుగా ఉన్నాడు, ఎంపీలుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మీరందరూ కలిసి స్పందించండి. మీకు అధికారం వచ్చింది, అధికారం వచ్చింది ప్రజల సొమ్ము దోచుకోవడానికి కాదు, ప్రజల సొమ్ము కొల్లగొట్టడానికి కొరకు కాదు. మీకు అధికారం ఇచ్చింది ప్రజలను ఇబ్బంది పెట్టేది కొరకు కాదు, ప్రజలను కాపాడేది కొరకు, ప్రజల ఆస్తులు కాపాడేందుకు కొరకు. మీరు అందరూ కూడా స్పందించాలి. ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్న పన్నెండు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారు, ఎమ్మెల్సీలు, ఇవాళ ప్రజలు, కార్మికులు ఈ రోడ్డు మీద పడే పరిస్థితి తీసుకురావద్దు. మిమ్మల్ని ఎన్నుకున్నందుకు మీరు ఇది మా పరిధి కాదు, మా నియోజకవర్గ పరిధి కాదు, అరే మీ సొంత ఆస్తులు కాదు భయ్, మీ జాగీర్లు కాదు, మీకు ఎన్నికల్లో ఓట్లేసి గెలిపించింది మీ కొరకు కాదు, ప్రజల కొరకు. మీరు అందరూ కూడా స్పందించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. లేకపోతే ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. వాలంటరీగా స్వచ్ఛందంగా సరెండర్ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఆ పెద్ద మనిషికి. అదేవిధంగా దీనికి సంబంధించిన ఇమీడియట్గా ప్రభుత్వం కనుక ఈ భవన నిర్మాణాలు కార్పొరేషన్ కానీ కూడా కానీ ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నెంబర్ వన్, నిర్మాణాలు ఇమీడియట్గా అనుమతులు ఇమీడియట్గా క్యాన్సిల్ చేయాలి. భూమి కొన్న యజమాని భూమిని కార్మికులకు సరెండర్ చేయాలి. ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా వాళ్ళను వాళ్ళకు హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇప్పటికైనా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా మేము మనవి చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్లతోని ఒక ఐక్య కార్యాచరణ సమితి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. వామపక్షాల వాళ్ళు కూడా పొద్దు నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని చెప్పి తెలిసింది. వామపక్షాలు కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, బీజేపీ, టీఆర్ఎస్ అందరు కూడా కలిసి ఒక ఐక్య కార్యాచరణ సమితి జేఏసీగా రూపొందించుకుందాం, ఇట్లాంటి అక్రమాలకు అడ్డుకట్ట వేద్దామని చెప్పి ఈ సందర్భంగా ఒక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో ఉన్న తెలంగాణ ఉద్యమం నుంచి పాల్గొన్న వ్యక్తిగా, మాజీ నగర మేయర్గా నేను అందరికి కూడా సవినయంగా వరంగల్ నగరం ఉన్న అన్ని వర్గాల వాళ్ళు, అన్ని సంఘాల వాళ్ళు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ వివిధ సంఘాల వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా.